హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL బడ్జెట్ ఆఫర్ రెండు వందల రూపాయల లోపే నెలంతా అపరిమిత కాలింగ్ డేటా. భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ బిఎస్ఎన్ఎల్ ఈ ప్రభుత్వ దిగ్గజ కంపెనీ రోజు కేవలం రెండు రూపాయలతోనే రీఛార్జ్ ప్లాన్ అందుబాటులోకి తీసుకొస్తుంది. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు డేటా కూడా పొందుతారు. దీంతో ఎక్కువ మంది కస్టమర్లు ఈ ప్లాన్ ఎంచుకుంటారు. అయితే బిఎస్ఎన్ఎల్ రెండు వందల రూపాయల రీఛార్జ్ ప్లాన్, బిఎస్ఎన్ఎల్ అందిస్తున్న రెండు వందల రూపాయల రీఛార్జ్ ప్లాన్, ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు డేటా లాభాలు కూడా పొందుతారు. ఎస్ఎంఎస్లు కూడా ఉచితంగా ఉన్నాయి. బిఎస్ఎన్ఎల్ నూట తొంభై ఏడు రూపాయల రీఛార్జ్ ప్లాన్, ఇందులో మీరు డెబ్బై రోజుల పాటు వ్యాలిడిటీతో పాటు అపరిమిత వాయిస్ కాలింగ్ పొందుతారు. అయితే కాలింగ్ సౌకర్యం మాత్రం పద్దెనిమిది రోజులు మాత్రమే ఉంటుంది. ఉచిత ఎస్ఎంఎస్లు కూడా పొందుతారు. ప్రతిరోజు టూ జీబీ డేటా వస్తుంది. అయితే ఈ ప్లాన్ మొత్తం అపరిమిత వాయిస్ కాలింగ్ ఉండదు. మీ బేసిక్ రీఛార్జ్ ప్లాన్కి ఇది యాడ్ ఆన్ చేసుకోవాలి. బిఎస్ఎన్ఎల్ నూట తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. దీని ప్లాన్ వ్యాలిడిటీ ముప్పై రోజుల పాటు వర్తిస్తుంది. ఇందులో ప్రతిరోజు టూ జీబీ డేటా ముప్పై రోజుల పాటు పొందుతారు. వంద ఫ్రీ ఎస్ఎంఎస్లు కూడా ఉంటాయి. B S N L card SIM card holders long time validity కావాలంటే నూట తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇందులో అపరిమిత వాయిస్ కాలింగ్తో పాటు డేటా పొందుతారు. నెల రోజుల పాటు దీని వ్యాలిడిటీ ఉంటుంది.